Hi friends, welcome to Firoz FB properties Nellore. Nellore city సరౌండింగ్స్లో తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీస్ని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటామండి. అట్లాగే ఈరోజైతే ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాము. నార్త్ ఫేసింగ్ తోటి ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. మీలో ఎవరైనా కొత్త వారు మన ఛానల్కి వచ్చి చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ ప్రాపర్టీని పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా 15 అంకణాల స్థలంలో ఒక గ్రౌండ్ ఫ్లోర్ అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ అండి. సొంతగా ఓనర్ కట్టినటువంటి ప్రాపర్టీ. అట్లాగే ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి 10 ఇయర్స్ అవుతుంది అనమాట. 11th year ఇప్పుడు రన్నింగ్లో ఉంది. 10 ఇయర్స్ అయితే పూర్తిగా అయిపోయింది. 18 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అండి. గ్రౌండ్ ఫ్లోరు అట్లాగే మీకు ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కలిపి 18 అంకణాల కన్స్ట్రక్షను. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ 2 పోర్షన్స్ ఉంటాయండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, ఒకటి నార్త్ ఫేసింగ్. 2 పోర్షన్స్ అయితే ఇచ్చారనమాట. మనం ఇంటి బయట లోపల ఎంటర్ అయ్యి ఉన్నాము, మనం లోపల ఎంటర్ అయ్యి స్టెప్స్ దగ్గర ఉన్నామండి. మొత్తం కూడా మీకు కామన్గా బాత్రూమ్ ఇచ్చారు. అంటే ప్రతి ఒకదానికేమో బయట బాత్రూమ్ ఉంటుంది, ఒకదానికి లోపలే బాత్రూమ్ అయితే ఉంటుందన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు లోపలంతా వీడియో చూస్తున్నారండి. ఎంట్రన్స్లో మనం లోపల ఎంటర్ అయ్యి ఉన్నాము, హాల్లో ఉంటున్నాము. హాలు కిచెన్ కామన్గా ఉంటుంది. లోపల బెడ్రూమ్ అయితే సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. 2 పోర్షన్స్ ఉంటాయి, సేమ్ యాస్టీజ్ ఇట్లాగే 2 పోర్షన్స్ ఉంటాయి గ్రౌండ్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే ఉంటుందండి. ప్లాట్ మెజర్మెంట్ కూడా మంచి మెజర్మెంట్ అండి, స్క్వేర్ మెజర్మెంట్ అనమాట. టోటల్గా మంచి మెజర్మెంట్లో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. ఆల్రెడీ ఈ ప్రాపర్టీ బ్యాంక్ లోన్లో ఉందండి. గవర్నమెంట్ బ్యాంక్లోనే ఈ ప్రాపర్టీ లోన్లో ఉంది. మీరు అదే బ్యాంక్లో కావాలంటే లోన్కి వెళ్ళిపోవచ్చు, లేదు అనుకుంటే మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్కి వెళ్ళొచ్చు అండి, ప్రాబ్లం అయితే లేదు. పిల్లర్స్ కన్స్ట్రక్షన్ టోటల్గా. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 45 lakhs చెప్తున్నారండి. మనకు రెంట్ కావాలి, బాగుండాలి ప్రాపర్టీ, నార్త్ ఫేసింగ్ ఉండాలి, రోడ్డుకి దగ్గరలో ఉండాలి, అది కూడా బీవీ నగర్లో కావాలని చూస్తుంటే మాత్రం ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోబాకండి. చాలా మంచి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి 12,000 రెంట్ అయితే వస్తుందండి ప్రజెంట్. ఫస్ట్ ఫ్లోర్లో 3,500 రెంట్ ఇస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో 4,500 ఒక పోర్షన్, అట్లాగే 4,000 ఒక పోర్షన్ అండి. టోటల్గా 12,000 ఈ ప్రాపర్టీకి మీకు రెంట్స్ అయితే వస్తున్నాయన్నమాట. ప్రాపర్టీని అయితే మిస్ చేసుకోబాకండి, మంచి ప్రాపర్టీ. అట్లాగే మనకు 45 lakhs చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ అయితే తగ్గే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు మా ద్వారా మీరు ఓనర్ తోటే బార్గెన్ కూడా చేయొచ్చండి. ఇలాంటి ప్రాపర్టీస్ చాలా ఉన్నాయండి మా దగ్గర. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా మీకు ప్రాపర్టీస్ అన్నీ కూడా చూపిస్తాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తామండి. Thank you for watching friends. Bye.